ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం. Hindu Temples Information ఛానల్కి స్వాగతం. ఈ ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు తిరుమల తిరుపతి తాజా సమాచారంతో పాటు మన హిందూ దేవాలయాల యొక్క సమాచారం అందించే ప్రయత్నం చేస్తున్నాను. ఈ వీడియోలో తిరుమలలో మార్చి పద్నాలుగవ తేదీన టీటీడీ నిర్వహించనున్న కుమారధార తీర్థ ముక్కోటి గురించి, ఎలాంటి దర్శన టికెట్ లేకుండా వెళ్ళిన వారికి ఎస్ఎస్డి ఉచిత దర్శనం టోకెన్ సమాచారం, తిరుమల కొండపై చూసి తిరగాల్సిన ప్రదేశాలు, అలాగే కొండ క్రింద గల తిరుపతిలోని చూ చూడవలసిన దేవాలయాల సమాచారంతో పాటు తిరుపతికి దగ్గరలో గల పుణ్యక్షేత్రాల సమాచారం అందించే ప్రయత్నం చేస్తున్నాను. ముందుగా ఈ నెల పద్నాలుగవ తేదీన పాల్గొన పౌర్ణమి రోజు టీటీడీ కుమారధార తీర్థ ముక్కోటి నిర్వహించనుంది టీటీడీ. ఈ కుమారధార తీర్థ ముక్కోటి సంవత్సరంలో ఒక్కసారి మాత్రమే భక్తులకు అనుమతిస్తుంది టీటీడీ. కుమారధార తీర్థ ముక్కోటికి టీటీడీ విస్తృత ఏర్పాట్లు చేసింది. భక్తులకు ఉదయం ఐదు గంటల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు మాత్రమే ప్రవేశం ఉంటుంది. ఈ తీర్థానికి పది సంవత్సరాల పిల్లలను మరియు యాభై సంవత్సరాలు పైబడిన పెద్దవారికి అనుమతి లేదు. ఆరోగ్యపరంగా అధిక బరువు, ఆస్తమా, గుండె సంబంధిత వ్యాధులు ఉన్నవారు, చిన్నపిల్లలు, వృద్ధులు అడవి మార్గంలో నడిచి వెళ్లేందుకు అనుమతి లేదు. భక్తులు గోగర్భం నుండి పాప వినాశనం వరకు బస్సులో మాత్రమే ప్రయాణించాలి. ట్రాఫిక్ కారణంగా ప్రైవేట్ వాహనాలకు అనుమతి లేదు. పాప వినాశనం నుండి కుమారధార తీర్థం వరకు భద్రతా సిబ్బందిని ఏర్పాటు చేసి భక్తులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా చర్యలు తీసుకుంటున్నారు. పాప వినాశనం డ్యాం వద్ద ఉదయం ఐదు గంటల నుండి భక్తులకు పాలు, కాఫీ, ఉప్మా, పొంగల్, పులిహోర, సాంబారన్నం మరియు పెరుగన్నం అందించనుంది టీటీడీ. ప్రైవేట్ వ్యక్తులు మరియు సంస్థలకు అన్నదానం చేయడానికి అనుమతి లేదు. మార్గ మధ్యలో తాగునీటి కుళాయి, షెడ్లు, నిచ్చెనలు ఏర్పాటు చేయడంతో పాటు అంబులెన్సులు, డాక్టర్స్, పారామెడికల్ సిబ్బంది, అవసరమైన మందులు అందుబాటులో ఉంచనున్నారు. భక్తులు గమనించగలరు. ఇప్పుడు ఎలాంటి దర్శనం టికెట్ అనగా మూడు వందల రూపాయల ప్రత్యేక ప్రవేశ దర్శనం టికెట్ మరియు ఎలాంటి ఆర్జిత సేవ దర్శనం టికెట్స్ లేకుండా సడన్గా ప్లాన్ చేసుకుని తిరుమల వచ్చేసాం, మాకు త్రీ హండ్రెడ్ రూపీస్ దర్శనం టికెట్స్ ఆఫ్లైన్లో ఎక్కడ ఇస్తున్నారు అని చాలామంది అడుగుతూ ఉంటారు. కానీ మూడు వందల రూపాయల ప్రత్యేక ప్రవేశ దర్శనం టికెట్ ప్రస్తుతం కేవలం ఆన్లైన్లో మాత్రమే విడుదల చేస్తుంది టీటీడీ. ఆఫ్లైన్లో ఎక్కడ ఇవ్వడం లేదు. ప్రస్తుతం మే నెల వరకు ఆన్లైన్ కోటా మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఆఫ్లైన్లో హోమం టికెట్స్ అందుబాటులో ఉంటాయి, కానీ అవి కేవలం ప్రతిరోజు నలభై నుండి యాభై వరకు మాత్రమే ఇస్తారు. కేవలం వీటి మీదనే ఆధారపడి దొరుకుతాయి అనుకోవడానికి లేదు. ఈ హోమానికి ఇద్దరు ఇద్దరికి పదహారు వందల రూపాయలు ఉంటుంది. ఇద్దరు ఎవరైనా పాల్గొనవచ్చు. హోమం ఉదయం తొమ్మిది గంటల నుండి పదకొండు గంటల వరకు ఉంటుంది. మధ్యాహ్నం మూడు గంటల తర్వాత మూడు వందల రూపాయల క్యూ లైన్ ద్వారా దర్శనం కల్పిస్తుంది టీటీడీ. ఇక S S D tokens, time slot free దర్శనం టోకెన్స్ ప్రతిరోజు పదిహేను వేల నుండి ఇరవై వేల వరకు తిరుపతిలోని మూడు ప్రదేశాల్లో రాత్రి తొమ్మిది గంటల నుండి మరుసటి రోజుకు సంబంధించిన టికెట్స్ ఇస్తుంది టీటీడీ.
అవి బస్టాండ్కి దగ్గరలో గల శ్రీనివాసం, ఇక్కడ రూమ్స్తో పాటు లాకర్స్ ఫెసిలిటీ ఉంది. రైల్వే స్టేషన్ ఆపోజిట్లో ఉన్న విష్ణు నివాసం, ఇక్కడ కూడా రూమ్స్ మరియు లాకర్స్ ఫెసిలిటీ ఉంది. అలాగే భూదేవి కాంప్లెక్స్, ఇది అలిపిరి మెట్ల మార్గానికి దగ్గరలో ఉంటుంది. ఈ టోకెన్స్ ప్రతిరోజు నిర్దేశిత రోజుకి సంబంధించిన కోటా మొత్తం కంప్లీట్ అయ్యే వరకు ఇవ్వడం జరుగుతుంది. ఈ టోకెన్స్ ఆయా రోజులలో రద్దీని బట్టి పదిహేను వేల నుండి ఇరవై వేల వరకు ఇస్తుంది టీటీడీ. అలిపిరి మెట్ల మార్గంలో వెళ్ళేవారు ఈ మూడు ప్రదేశాల్లో ఏదో ఒక చోట సర్వదర్శన టోకెన్స్ తీసుకొని వెళ్లాల్సి ఉంటుంది. ఎందుకంటే అలిపిరి మెట్ల మార్గంలో దివ్య దర్శన టోకెన్స్ ఇవ్వడం లేదు. టోకెన్స్ లేకుండా వెళ్ళవచ్చు, కానీ ఫ్రీ దర్శనం క్యూ లైన్ ద్వారా వెళ్ళి దర్శనం చేసుకోవాల్సి ఉంటుంది. శ్రీవారి మెట్టు మార్గంలో మెట్ల స్టార్టింగ్లోనే ప్రతిరోజు ఉదయం ఆరు గంటల నుండి ఏ రోజుకు సంబంధించిన టోకెన్స్ ఆ రోజుకి రద్దీని బట్టి రెండు వేల ఐదు వందల నుండి మూడు వేల వరకు జారీ చేస్తుంది టీటీడీ. ఈ దర్శన టికెట్స్ పొందిన భక్తులు పన్నెండు వందల మెట్టు దగ్గర ఖచ్చితంగా స్కానింగ్ చేయించాల్సి ఉంటుంది. అలాగే కొండపై జేఈఓ ఆఫీస్ దగ్గర ప్రతిరోజు శ్రీవాణి ట్రస్ట్ దాతల టికెట్స్ మరుసటి రోజుకు తొమ్మిది వందల టోకెన్స్ జారీ చేస్తుంది టీటీడీ. వీరు పదివేలు శ్రీవాణి ట్రస్ట్ డొనేట్ చేసి ఐదు వందల రూపాయల దర్శన టికెట్ తీసుకోవాల్సి ఉంటుంది. వీరికి మొదటి గడప మొదటి గడప దర్శనం కల్పిస్తుంది టీటీడీ. ఇక చాలామంది శ్రీవారి భక్తులు కేవలం శ్రీవారి దర్శనం చేసుకొని తిరిగి వెళ్తూ ఉంటారు. వారికి తిరుమలపై ఎన్నో పుణ్యతీర్థాల ప్రసిద్ధి. అందులో మనకు ప్రతిరోజు దర్శించడానికి అందుబాటులో ఉన్న కొన్ని తీర్థాల గురించి తెలియజేసే ప్రయత్నం చేస్తాను. అందులో మొదటిది స్వామివారి పుష్కరిణి. చాలామంది భక్తులు వారు తీసుకున్న రూమ్లో లేదా కాటేజీలో స్నానం ఆచరించి దర్శనానికి వెళ్తుంటారు. కానీ ప్రతి ఒక్కరు స్వామివారి పుష్కరిణిలో స్నానం చేసి దర్శనానికి వెళ్ళాలి. ఈ పుష్కరిణి వరాహస్వామి ఆలయానికి దగ్గరగా ఉంటుంది. రెండవది శంకు తీర్థం. ఈ తీర్థం వైకుంఠం క్యూ కాంప్లెక్స్ కు దగ్గరలో ఉంటుంది. మూడవ చక్రతీర్థం. ఈ తీర్థం శ్రీవారి పాదాలకు వెళ్లే మార్గంలో శిలాతోరణం నుండి సుమారుగా రెండు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇక్కడ లక్ష్మీనరసింహస్వామి మరియు శివుడు కొలువై ఉన్నారు. శిలాతోరణం వరకు బస్సు సదుపాయం కలదు. నాలుగవది ఆకాశగంగ తీర్థం. ఈ తీర్థం పాపవినాశనం మార్గంలో ఉంటుంది. ఈ ఆకాశగంగ తీర్థం నీటిని ప్రతి శుక్రవారం శ్రీ వెంకటేశ్వర స్వామి అభిషేకానికి ఉపయోగిస్తారు. ఇక్కడ అంజనీదేవి కొలువై ఉన్నారు. ఐదవది పాప వినాశనం. పాప వినాశనం తిరుమల నుండి సుమారు ఏడు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇక్కడికి బస్సు సౌకర్యం కలదు. అలాగే జపాలి తీర్థం పాప వినాశనం డ్యామ్ వెళ్లే మార్గంలో ఉంటుంది. ఇక్కడికి రెండు కిలోమీటర్లు కాలినడకన వెళ్లాల్సి ఉంటుంది. ఇక్కడ ఆంజనేయ స్వామి వారు కొలువై ఉన్నారు. ఇక్కడ హనుమత్ జయంతి రోజు ఎంతో అద్భుతంగా నిర్వహిస్తుంది టీటీడీ. ఇక్కడికి వెళ్లే దారి ఎంతో సుందర మనోహరంగా ఉంటుంది. వీటితో పాటు శ్రీవారి పాదాలు, శిలాతోరణం, వేణుగోపాల స్వామి టెంపుల్, ఇక్కడే హతీరాం బాబాజీ సజీవ సమాధి ఉంటుంది.
అలాగే కొండ క్రింద తిరుపతిలో దర్శించవలసిన దేవాలయాలు: తిరుచనూరు శ్రీ పద్మావతి అమ్మవారి ఆలయం. ఈ ఆలయం తిరుపతి బస్టాండ్ నుండి ఐదు కిలోమీటర్ దూరంలో ఉంటుంది. ఇక్కడ ప్రతిరోజు శ్రీ పద్మావతి అమ్మవారి కళ్యాణం జరుగుతుంది. రైల్వే స్టేషన్కి దగ్గరలో గల గోవిందరాజ స్వామి టెంపుల్ ఉంటుంది. తిరుపతి నుండి పది కిలోమీటర్ల దూరంలో శ్రీనివాస మంగాపురంలో కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆలయం ఉంటుంది. ఈ ఆలయం శ్రీవారి మెట్టు మార్గం వెళ్ళే మార్గంలో మధ్యలో ఉంటుంది. తిరుపతికి దగ్గరగా ఉండే పుణ్యక్షేత్రాలు: కాణిపాకం సిద్ధివినాయక స్వామి ఆలయం తిరుపతి నుండి అరవై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఆర్టీసీ బస్సెస్ అందుబాటులో ఉంటాయి. వేలూరు గోల్డెన్ టెంపుల్ శ్రీ మహాలక్ష్మి అమ్మవారి ఆలయం తిరుపతి నుండి నూట ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఆర్టీసీ బస్సులు అందుబాటులో ఉంటాయి. కాణిపాకం నుండి అరవై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అరుణాచలం తిరువన్నమలై తిరుపతి నుండి దాదాపు రెండు వందల కిలోమీటర్ల దూరం, వేలూరు నుండి సుమారు వంద కిలోమీటర్ల దూరం ఉంటుంది. ఇక్కడ తిరుపతి నుండి బస్సులు మరియు ట్రైన్ సౌకర్యం ఉంటుంది. కాంచీపురం కామాక్షి అమ్మవారి ఆలయం తిరుపతి నుండి సుమారు నూట పది కిలోమీటర్ల దూరం ఉంటుంది. మార్గ మధ్యంలో తిరుత్తణి సుబ్రహ్మణ్య స్వామి వారి ఆలయం కూడా ఉంటుంది. ఇక్కడికి తిరుపతి నుండి బస్సులు అందుబాటులో ఉంటాయి. కాంచీపురం అరుణాచలం నుండి నూట ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. శ్రీకాళహస్తి తిరుపతి నుండి నలభై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. తిరుపతికి దగ్గరలో గల ఈ దేవాలయాల సమాచారం పూర్తి సమాచారం మరొక వీడియోలో సపరేట్గా అందించే ప్రయత్నం చేస్తాను. ఆ గోవింద దర్శనం అందరికీ చాలా బాగా అవ్వాలని కోరుకుంటూ ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. హిందూ దేవాలయాల యొక్క తాజా సమాచారం కోసం టెంపుల్స్ ఇన్ఫర్మేషన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఓం నమో వెంకటేశాయ.